మూడు పార్టీలో పోటీ ఉంది. ఒకవైపు కాంగ్రెస్, ఇంకోవైపు ఈ బీఆర్ఎస్ చనిపోయిన పార్టీ. చనిపోయిన పార్టీలో చనిపోయిన వ్యక్తులు నిలబడ్డారు. వాళ్ళు కానీ కాంగ్రెస్ లో కానీ దమ్ము లేదు బీజేపీ నుంచి కొట్లానికి. కానీ కేసీఆర్ నంబర్ వన్ झूठा ఆద్మీ, అబద్ధంలో నంబర్ వన్ అంటే దానికైనా ఎక్కువ నంబర్ వన్ రేవంత్ రెడ్డి స్టార్ట్ చేసిండు. ఒక్క మాట పైన నిలబడలే. ఆరు గ్యారంటీలు చెప్పిండు, ఎన్ని గ్యారంటీలైనా పూర్తి చేసిండు ఆయనకి అర్థమైతలేదు. ఏదో ఫ్లోలో చెప్పేసిండు. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత తెలంగాణ ప్రజలు ఆయనకి తరిమి తరిమి కొడతారు. ఆ విధంగా అయితే ఒక మూమెంట్ అయితే వచ్చింది. నిన్న ఒక డిబేట్ చూసినా నేను. ఆ డిబేట్ లో కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వాలి, బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వాలి. తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ వాళ్ళకి అవకాశం ఇచ్చినారు. ఏం పీకినారు భయ్? అరే బంగారు తెలంగాణ చేస్తామని తెలంగాణ ప్రజలకి మోసం చేసినారు కదా. బంగారు తెలంగాణ కాదు, అప్పుల తెలంగాణ చేసినారు మీరు. ఇవాళ తెలంగాణలో ఎవరు మంచిగున్నారు చెప్పండి? కేసీఆర్ వల్లనే ఇవాళ మన తెలంగాణ అప్పుల తెలంగాణ ఉంది, అయిపోయింది. ఇవాళ ప్రతి ఒక్క వ్యక్తి పైన అప్పు ఉంది, పుట్టపోయే బిడ్డ పైన అప్పు ఉంది, చనిపోయే ఒక వ్యక్తి పైన అప్పు ఉంది, చనిపోతే కూడా పాపం ఆయన పైన అప్పు ఉంది. ఆ విధంగా కేసీఆర్ గారు అప్పుల తెలంగాణ చేసిండు. కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలు పంపించేసినారు. ఈ జూటా మాట చెప్పి రేవంత్ వచ్చిండు, చాలా పెద్ద పెద్ద గ్యారంటీలు తీసుకొని వచ్చిండు. అరే గ్యారంటీలు అయితే తీసుకొని వచ్చిండు, డబ్బులు కూడా తీసుకొని వస్తారేమో అని అనుకున్నారు తెలంగాణ ప్రజలు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇటలీ నుంచి డబ్బులు పంపిస్తారేమో అని అనుకున్నారు. కానీ ఈయన గెలిచిన తర్వాత నా దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, గవర్నమెంట్ దగ్గర బాగా డబ్బులు ఉండొచ్చు. గెలిచిన తర్వాత చూస్తే జీరో అకౌంట్, డబ్బులు లేదు. సోనియా గాంధీ దగ్గర పోయినంట పాపం, అమ్మా డబ్బులు లేదు, నేను ఏదేదో చెప్పేసిన ఆరు గ్యారంటీలు. సోనియా గాంధీ చెప్పిందంట, నువ్వు చెప్పినావు కదా నువ్వే చూసుకో. ఇప్పుడు పాపం ఈ ఎలక్షన్ తర్వాత ఏమైతుందో ఆయనకే తెలియదు. కానీ ఇవాళ ఇది స్టేట్ ఎలక్షన్ కాదు, ఇది సెంట్రల్ ఎలక్షన్. ఇవాళ భారతదేశం భారతదేశంలో ఎట్లాంటి ప్రధానమంత్రి కావాలి అది మీరు అనుకోవాలి. రాహుల్ గాంధీ ఎట్లాంటి పప్పు ప్రధానమంత్రి కావాలా, లేక మన్మోహన్ సింగ్ ఒకప్పుడు ప్రధానమంత్రి ఉండే రిమోట్ కంట్రోల్ నడిచేది అట్లాంటి ప్రధానమంత్రి కావాలా, లేక పాకిస్తాన్ లో ఘుసాంచి సర్జికల్ స్ట్రైక్ చేసే అట్లాంటి ప్రధానమంత్రి మోదీ గారు కావాలా? అది మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యాలి. కానీ ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి, చార్ సో పార్ అని ఒక స్లోగన్ తీసుకొని మోదీ గారు ముందుకెళ్తున్నారు, దానికి ఎవ్వరు కూడా ఆపలేరు.
ఎవ్వరికి దమ్ము లేదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మోదీ గారు మూడోసారి కూడా ప్రధానమంత్రి అవుతున్నారు, అది నేను ఛాలెంజ్ చేస్తున్నా. కానీ మోదీ గారు ప్రధానమంత్రి హండ్రెడ్ పర్సెంట్ అవుతారు. కానీ మన మెదక్ నుంచి కూడా మీ కూడా గర్వం పడవాలి, మేము కూడా రఘుబాయికి గెలిపించి పంపిస్తున్నాం అని మీరు కూడా ఒక సంకల్పం తీసుకోవాలని నేను మీ అందరికీ కోరుతున్నాను. అదే విధంగా ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వాలి, మీకు అవకాశం అంటే ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి అవకాశం ఇస్తే ఇదే ఎంఐఎం వాళ్ళకి అంటే ఇదే పాములకి పాల తాగిపించి ఇంత పెద్ద చేసినారు మీరు. మళ్ళా మీ గవర్నమెంట్ పోయింది, ఈ కేసీఆర్ వచ్చిండు, కేసీఆర్ ఏదో చేస్తారనుకున్నాం, కానీ అయినా కూడా వీళ్ళకి పా-, పాలే తాగిపించిండు, మళ్ళా పెద్దగా చేసిండు. మళ్ళా వీళ్ళు అంటే ఎంఐఎంలో ఒక అలవాట, గవర్నమెంట్ చేంజ్ అయితే అయ్యా చేంజ్ చేసుకుంటారు వీళ్ళు. అప్పుడు కేసీఆర్ కి అబ్బా అబ్బా అనుకున్నారు, ఇప్పుడు కేసీఆర్ పోయిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డికి అబ్బా మీరే మా నాన్న అంటున్నారు వీళ్ళు. అంటే ఒకవేళ నెక్స్ట్ తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ వస్తే మళ్ళా మా నాన్న చేంజ్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు మేము బీబీ బీజేపీ వాళ్ళకి అబ్బా అనాలి. కానీ ఒక్క మాట యాద్ పెట్టుకోండి, అసదుద్దీన్ ఓవైసీ, నువ్వు వాళ్ళ కాలు పట్టుకున్నావు వీళ్ళు కాలు పట్టుకున్నావు, మా దగ్గర వస్తే తొక్కేస్తాం బిడ్డ. ఇక్కడ మేము తొక్కుతాం. అదే అసదుద్దీన్ ఓవైసీకి ఢిల్లీలో పార్లమెంట్ లో తొక్కాలంటే మన అన్నాకి పంపించాలి. ఎందుకంటే ఇక్కడ మన అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ నోరు మూసిన మన రఘుబాయ్, అక్కడ కూడా అసదుద్దీన్ ఓవైసీ నోరు మూయాలంటే మన రఘుబాయికి పంపించాలని నేను మీ అందరికీ దండం పెడుతున్నాను. ఇవాళ మనం చూస్తున్నాం, మీరు ఏదైనా ఒక నేషనల్ మీడియా ఓపెన్ చేసి చూడండి, చాలా వరకు పెద్ద పెద్ద లీడర్లు, ఈ సల్మాన్ ఖుర్షీద్ అని కాంగ్రెస్ ఒక సీనియర్ లీడర్, బుద్ధి లేని లీడర్, కానీ ఆయన అన్న కూతురు సమాజ్వాదీ పార్టీ క్యాండిడేట్, ఆమె ఏం చెప్తుంది తెలుసా? ఓటు జిహాద్ కరో అంటే, జిహాద్ అంటే ఒక యుద్ధం, యుద్ధం చేయాలంట, రెచ్చగొడుతుంది పబ్లిక్ కి. కానీ ఆమెకి చెప్పేది ఒక్కటే, మీరు ఎన్నైనా జిహాద్ ప్లాన్ చేసుకోండి, కానీ మోదీ ముందు ఎవరు ఆగరు. మీరు లవ్ జిహాద్ చేసినారు, మీరు ల్యాండ్ జిహాద్ చేసినారు, ఇప్పుడు ఓటు జిహాద్ చేసి కూడా మీరేం పీకలేరు. ఆ ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి. ప్రజల్లారా, మీకు లాస్ట్ లో ఒక్కటే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, సమయం చాలా తక్కువ. పదమూడు తారీఖుకి పోలింగ్, మూడో నంబర్ కి మన రఘుబాయ్ సింబల్, బీజేపీ సింబల్.
పోలింగ్ రోజు ఎండ ఉంది, మనం తర్వాత పోదాం, సాయంత్రం పోదాం, అట్లాంటి ఆలోచన పెట్టకండి ప్లీజ్, నా రిక్వెస్ట్. నేను పొద్దు నుంచి అన్న ఎంబడున్నా, ఎండలో కూడా అన్న ఎంబడి నిలబడ్డా, ఎండ ఉంటే కూడా మా కార్యకర్తలు మన ఎంబడి ఉన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకి నేను ధన్యవాదం చెప్తున్నా. ఎండ ఉంటే కూడా రఘుబాయి నేను మీ ఎంబడున్నామని ఒక మంచి భావనతోని కార్యకర్తలు ఇవాళ ఉన్నారు. ఇవాళ మేము గెలుస్తున్నామంటే అదే కార్యకర్తల ఆశీర్వాదం వల్లనే. అదే కార్యకర్తలు పదమూడు తారీఖుకి ఎండ చూడకుండా ఫస్ట్ మీరు ఓటేయాలి, దాని తర్వాత మీ చుట్టుపక్కలకి చెప్పాలి, దాని తర్వాత మీ బూత్ ని మీరు కబ్జా చేయాలి. ప్రతి ఒక్క బూత్ లో భారతీయ జనతా పార్టీ ఫేవరబుల్ గా ఓట్లు వేపియాలని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ధన్యవాదం. జై శ్రీరామ్.